మనం మెదక్ పట్టణంలో ఉన్నాము. మెదక్ పట్టణంలోనే ఏవైతే సమాజం మారుతున్న కొద్దీ ఇప్పుడు గ్లాస్ ఫిట్టింగ్ ఏదైతే విండోస్ కు సంబంధించి గ్లాస్ ఫిట్టింగ్ చేసుకోవడానికి సమాజం ఇంట్లోకి ఎక్కువగా వాడుతా ఉన్నారు. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు మెదక్ పట్టణంలోనే ఇక్కడనే గ్లాస్ తో పాటు వాటికి సంబంధించిన బీడింగ్స్ కూడా మిషన్ల ద్వారా కట్ చేసి ఇక్కడనే తయారు చేసి హైదరాబాద్, కామారెడ్డి, నిజామాబాద్ తరహాలో తరలిస్తా ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఓనర్ ఉన్నారో, మహేష్ ఓనర్ ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మీరు ఇక్కడ ఏమేమి మెటీరియల్ తయారు చేస్తా ఉన్నారు, ముఖ్యంగా ఎక్కడెక్కడ తీసుకువెళ్తా ఉంటారు?
ఇక్కడ యూపీవీసీ కి సంబంధించిన అన్ని windows and elevation fixed sliding windows, hall windows అన్ని స్లైడింగ్ యూపీవీసీ లో చేస్తాము. ఇక్కడ కామారెడ్డి, నిజామాబాద్, సిరిసిల్ల, ఆర్మూర్, నర్సాపూర్, ఇటు హైదరాబాద్, బొంతపల్లి మొత్తం సప్లై చేస్తాము. ఇక్కడనే మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇక్కడనే.
అంటే మీరు ఎక్కడ నేర్చుకున్నారు ఏంటి ఈ విండోస్ తయారు చేయడం? ఇవి అంటే బ్లీడింగ్స్ అన్నా, బ్లీడింగ్స్ అంటారా ఏంటి, బీడింగ్ అంటారు.
బీడింగ్
ఈ బీడింగ్స్ ఎక్కడ నేర్చుకున్నారు మీరు? వరకు ఎలాంటి ఆలోచన వచ్చింది ఇది ఇక్కడ పెట్టాలి మెదక్ పట్టణంలో, ఇక్కడ నుంచి ఆ నిజామాబాద్ తీసుకెళ్తే ఎంత ఎక్స్పెండిచర్ అవుతుంది?
ద్వారా మేము చేపిస్తాము. మాకు ఇట్లా వాళ్ళు వచ్చినాక మేము ఇట్లా వర్క్స్ నేర్చుకున్నాము. మొత్తం మేము ఇప్పుడు టెక్నీషియన్స్ లేకుండా మేము చేసుకోగలుగుతాము. మేము ఇక్కడ ఇంచుమించు తెలంగాణ మొత్తం ట్రాన్స్పోర్ట్ ఇవ్వగలుగుతాం. ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మొత్తం సప్లై చేస్తాం. తెలంగాణ మొత్తం సప్లై చేస్తాం. ప్రొఫైల్ వేరియేషన్ వచ్చేసి 80 సిరీస్ కి లోపల షాషు చేంజ్ చేయాల్సి వస్తుంది. 80 సిరీస్ కి వచ్చేసి 360, 340 రూపాయలు స్క్వేర్ ఫీట్ ప్రైస్ ఉంటుంది. అందులో వచ్చేసి 54 mm షాష్ వాడతాము. అంటే సిరీస్ పెరిగినా కొద్దీ షాష్ సైజ్ గిట్లా పెరిగిపోతుంటది. 88 సిరీస్ కి వచ్చేసి 57 mm షాష్ వాడతాము. విత్ ఫుల్ ఐరన్ వేస్తాము. అవుటర్ లో ఉంటది, షాష్ లో ఉంటది, విత్ 5 mm గ్లాసు.
అంటే నేను ముఖ్యంగా మీరు నెలకి ఎంత సంపాదిస్తారు? ఎంత ఇప్పుడు వర్కర్లు ఎంత మంది, అంటే ఇప్పుడు మీ దగ్గర ఎంత మంది పనిచేస్తా ఉంటారో వాళ్ళ అంత ఛార్జెస్ తీసేయంగా నెలకు ఎంత సంపాదిస్తారు?
నెలకు వర్కర్స్ మొత్తం maintenance, shop maintenance, power bill మొత్తం పోవంగా మాకు 1.5 lakh monthly వస్తుంది.
అంటే ఈ మీ దగ్గర ఎంత మంది ఉపాధి పొందుతా ఉంటారు ఈ యువకులు?
మా దగ్గర టెక్నీషియన్స్ 4 to 5 members ఉన్నారు.
చూస్తున్నారు కదా, ఎవరికి ఇప్పుడు నలుగురు స్వయం ఉపాధితోటి వారు నలుగురికి ఉపాధి కల్పిస్తూ తను కూడా 1,50,000 రూపాయలు నెలకు సంపాదిస్తున్నానని చెప్తా ఉన్నాడు. ఒక పక్క చూసుకున్నట్టయితే మనము ఏదైనా తన కష్టంలో కష్టపడితే ఎంతైనా ఫలితం ఉంటుందని కూడా మరొకసారి చెప్పుకోవచ్చు. పవన్ అనే మాటల్లో చూస్తా ఉంటే మనము ఇక్కడ మనం ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేసుకొని ఇతర హైదరాబాద్, నర్సాపూర్ కావచ్చు, నిజామాబాద్, ఆర్మూర్ వరకు కూడా తన సొంత వెహికల్లో ఏవైతే తన వెహికల్ లేకుండా ఫ్రీ సర్వీస్ ఇచ్చేసి వాళ్ళకు అక్కడ ఆర్డర్స్ ఏవైతే ఉంటాయో ఆ ఆర్డర్ పోయి అక్కడ విండోస్ ఏవైతే వాళ్ళు ఇండ్ల ఆర్డర్ ఇస్తారో వాటికి ఆర్డర్ ఇచ్చిన తర్వాత విండోస్ కూడా అక్కడనే ఫిట్టింగ్ చేసి ఆ ఖర్చు లోపలనే వాళ్ళకు వచ్చినటువంటి ఉపాధితోటి నలుగురికి ఉపాధి కల్పిస్తూ తను కూడా 1,50,000 రూపాయల వరకు నెలకు సంపాదిస్తుందని చెప్తా ఉన్నారు.